తెలంగాణ శాసనసభలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కాగ్ నివేదికను ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka ఈ నివేదికను సభలో సమర్పించారు. అయితే కాగ్ నివేదికలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై కీలక వివరాలు వెల్లడయ్యాయి. వివరాలు చూద్దాం. రాష్ట్ర అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం కాగ్ నివేదికను ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఫైనాన్స్ అకౌంట్స్, అప్రాప్రియేషన్ అకౌంట్స్పై కాగ్ నివేదిక సమర్పించగా దానిని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka ప్రవేశపెట్టారు. ఇందులో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ అంచనా రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల తొంభై కోట్లు కాగా చేసిన వ్యయం రెండు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల ఏడు కోట్లుగా కాగ్ పేర్కొన్నట్లు ఉప ముఖ్యమంత్రి వెల్లడించారు. గత ఐదేళ్లలో నాలుగు లక్షల మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్ల అప్పులు చేసినట్లు సదరు కాగ్ రిపోర్టులో వెల్లడైనట్టు తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాదిలో పబ్లిక్ మార్కెట్ నుంచి నలభై తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల అప్పులు తీసుకున్నట్లు కాగ్ పేర్కొంది. గత ఏడాది కాలంలో రెండు వందల శాతం ఎఫ్ఆర్బిఎం పరిధి పెరిగినట్లు తెలిపింది. పలు కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న అప్పు రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలని వెల్లడించింది. వేతనాల కోసం ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు కాగ్ రిపోర్టులో వెల్లడైంది. ప్రభుత్వ ఖజానాకు పన్ను ఆదాయం నుంచే అరవై ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం నిధులు వస్తున్నాయని, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కేంద్రం నుంచి వచ్చిన గ్రాంట్లు తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలని కాగ్ వెల్లడించింది. రెవెన్యూ రాబడుల్లో నలభై ఐదు శాతం సర్కారీ ఉద్యోగుల వేతనాలకు తెచ్చిన అప్పులకు వడ్డీ చెల్లింపులు, పెన్షన్లకే ఖర్చు అవుతోందని నివేదికలో తెలిపింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెవెన్యూ మిగులు ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలని, లోటు నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో స్థానిక సంస్థలు, ఇతర సంస్థలకు డెబ్బై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు చెల్లింపులు జరిగాయని, పదకొండు శాతం పెరుగుదల స్థానిక సంస్థలు, ఇతర సంస్థలకు ప్రభుత్వ నిధుల పెంపుదలగా చెప్పింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగులో ప్రభుత్వం తీసుకున్న అప్పు యాభై మూడు వేల నూట నలభై నాలుగు కోట్లుగా కాగ్ వెల్లడించింది. బడ్జెట్ అంచనాలో డెబ్బై తొమ్మిది శాతం వ్యయమైందని, ఆమోదం పొందిన బడ్జెట్ కంటే అదనంగా అంచనాల్లో ముప్పై మూడు శాతం ఖర్చు కాగా ఇది లక్ష పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఏడు కోట్లుగా కాగ్ నివేదికలో వెల్లడైంది. Bureau report, Doordarshan news.